Hi friends, welcome to our my YouTube channel. Friends, ఇక్కడ ఒక పల్లె ప్రకృతి అని చెప్పేసి తెలిసిన వాళ్ళు అన్నారు. సో ఒక వ్లాగ్ చేద్దామని ఇక్కడికి వచ్చిన నేను. చూస్తే బాగుంది కదా అని తీయాలనిపించింది నాకు ఇట్లా. సో మీకు అన్ని చెట్లు ఏమేమి ఉన్నాయో నేను చూపిస్తా ఒకటొకటిగా. Let's go. ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు ఎట్లా చేస్తారేమో నాకు తెలియదు, కానీ దీనికి చెట్లకు వాటర్ పట్టాలన్నా, ఇదంతా క్లీన్ చేయాలన్నా, దోమలు కరుస్తూ ఉంటాయి లోపలికి పోతుంటే. నీళ్ళు పట్టడం అయినా చాలా ఇబ్బంది. ఇందులో పాములే ఉండొచ్చు, ఇంకేమైనా ఉండొచ్చు, కానీ పొట్టకుటి కోసం తప్పవు మరి తిప్పలు. సార్ చూడండి ఎట్లుందో మొత్తం అంతా, అసలు ఒక ఫారెస్ట్ లాగా ఉన్నది. చూస్తేనే భయం అవుతుంది లోపలికి పోవాలన్నా కానీ. కానీ ఇందులో పని చేసే వాళ్ళు మాత్రం ఎట్లా చేస్తున్నారో ఏమో, గ్రేట్ కదా. ఫ్రెండ్స్, మొత్తం లోపలికి అయితే పోను, కానీ కొంచెం నేను మీకు చూపిస్తా. లోపలికి పోవాలంటేనే భయం అవుతుంది. ఇంకో చూడరు మొత్తం అసలు ఎంత పెద్ద చెట్లు. ఫ్రెండ్స్, ఇక్కడ వేసుకున్నట్టయితే ఏమేమి చెట్లు ఉన్నాయో, ఏమేమి చెట్లకు నీళ్ళు పడతారో, వీళ్ళు ఏమేమి చేస్తారో అంతా నేను మీకు చూపిస్తాను ఒకసారి. ఇక్కడ వచ్చేసి సీతాఫల్, ఇదొకటి. ఇంగో జామ చెట్లు, మస్తు చెట్లు ఉన్నాయి. ఏమేమి ఉన్నాయో మీకు అన్నీ చూపిస్తాను నేను ఒకటొకటిగా. ఫ్రెండ్స్, అల్లనేరేడు వంటి చెట్టు అంటే ఇది. ఇంకా కాయలు అవ్వలేదు దీనికి. ఇంగో దానిమ్మ చెట్టు, అనార్ హెల్త్కి మంచిది. ఒకసారి లుక్ వేసుకోండి, అసలు గ్రేట్. ఒక ఎంత బాగా నడిపిస్తున్నారో దీన్ని. ఫుల్ గ్రీనరీ ఉంది మంచిగా. ఫ్రెండ్స్, ఇక్కడ చూసిరా, ఎండాకాలం వస్తే పక్షులు వచ్చి తాగడానికి వాటర్ తాగడానికి అరేంజ్ చేసిర్రు ఇక్కడ. ఫ్లవర్స్ చెట్లు ఇట్లా పెట్టిర్రు ఈడ. సూపర్ అసలు. గోరింటాకు చెట్లు, ఇంగో మెహందీ. ఆషాఢం వస్తే మనం బాగా పెట్టుకుంటాం కదా లేడీస్. ఇక్కడ వేసుకుంటే మొత్తం గోరింటాకు చెట్లే ఇవన్నీ. రెడ్డిగా అని తెంపుతున్నా, బాగుంది. జామకాయలు, మస్తు జామకాయలు అయినాయి ఫ్రెండ్స్.
చాలా కేరింగ్గా చూసుకుంటారు మొత్తం. గ్రేట్ అసలు. వావ్, బ్యూటిఫుల్ అసలు. తెంపాలా అనేవి? నేను చూస్తే చిన్న చెట్టే కానీ మస్తు జామకాయలు ఉన్నాయి. ఇగో చూపిస్తా చూడరి. ఒక్క దగ్గరనే రెండు రెండు, మూడు మూడు, అసలు నాలుగు నాలుగు కాయలు ఉన్నాయి. చిప్పల కొమ్మలు అడ్డం ఉన్నాయి. ఇలా. వావ్, ఎంత బాగున్నాయి కదా, చూస్తుంటే తినాలనిపిస్తుంది. సేమ్ ఇక అన్ని చెట్లు చూస్తుంటే నాకు ఏమనిపిస్తుంది తెలుసా? పచ్చని దనం పచ్చదనం అని సాంగ్ పాడాలనిపిస్తుంది. కానీ నేను సింగర్ కాదు కదా, పాడలేను. ఓకేనా, సారీ. చింతకాయ చెట్టు చిన్న ఉంది, ఇంకా పెద్దగా కాలేదు. ఇవన్నీ చింత చెట్లు ఇవి ఉన్నాయి. ఉసిరి చెట్టు, ఉసిరికాయలు అవ్వలే ఫ్రెండ్స్ ఇంకా. ఉసిరి చెట్టు, వేప చెట్టు. ఇవన్నీ ఫ్రూట్స్కు సంబంధించిన చెట్లు ఇవన్నీ. నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్స్ చెట్లు చూద్దాం. ఫ్లవర్స్ చెట్లు ఇవన్నీ. మందారం చెట్టు ఇది, మందారం. మందారం చెట్లలో రకాలు ఉన్నాయి. Light pink, red, yellow, white. లోపలికి పోవాలంటేనే భయం అవుతుంది ఫ్రెండ్స్ నాకు, కానీ ఎక్కడ పాములు ఉన్నాయో అని, అందుకే ఇక్కడ నుంచి చూపిస్తున్నా. ఇక్కడ మొత్తం ఫ్లవర్స్ చెట్లే. ఈ డిజైన్ డిజైన్ ఉంది, ఏం చెట్టు ఇది? లోపలికి వెళ్ళలేను, బట్ ఇక్కడ నుంచి చూపిస్తున్నా. ఉయ్యాలలు ఊగడానికి కూడా ఉంది ఇక్కడ.
ఊగుతారా మీరు ఉయ్యాల? మరి ఎందుకమ్మా ఇవి? ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి అక్కడ వరకు ఇట్లా సేమ్ యాస్టీస్ ఉన్న చెట్లే ఉన్నాయి అన్నీ. ఫ్రెండ్స్, అక్కడ ఇందాక చూపెట్టిన చెట్లు ఉన్నాయి కదా, సో అక్కడ ఏమైతే చెట్లు ఉన్నాయో ఇక్కడ కూడా అవే ఉన్నాయి. అందుకే నేను లోపల వరకు వెళ్ళట్లేదు, మీకు ఇక్కడ నుంచి చూపిస్తున్నా. చూడరి, ఈ చెట్లు అన్నీ అవే సేమ్ ఫ్రూట్స్, మొత్తం ఫ్రూట్స్, జామ, నేరేడు వండ, నేరేడు వండేనా అది, అండ్ వచ్చేసి ఇంకా దానిమ్మ, జామకాయ, ఇంకా ఉసిరి, వేరే ఏమేమో చెట్లు ఉన్నాయి ఇంకా లోపల. నేను లోపలికి వెళ్ళట్లేదు, ఎందుకంటే ఇంకా పిల్లలు ఆడుకోవడానికి అయితే మంచిగా ఉంటుంది. ఇక జారడానికి జారుడు బండ ఇట్లుంది ఈడ, కూర్చోవడానికి మంచిగా అరేంజ్ చేసిర్రు ఈడ. సో ఇక్కడికి వెళ్తే కూడా అన్నీ ఫ్రూట్స్కు సంబంధించినవే, మ్యాంగో, ఇంకా సీతాఫల్, ఇంగో వాటర్ పట్టడానికి చెట్లకి పైప్. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే చిట్టి గణపయ్యని పెట్టిర్రు, చాలా బాగుంది కదా. డైలీ ఫ్లవర్స్ కూడా పెడతట్టున్నారు మంచిగా. సో ఇక్కడ వాళ్ళకి సెంటిమెంటు, దేవుడు ఏది అనుకున్నా కానీ నెరవేర్చుతాడంట. సో మనం కూడా అనుకుందాం. ఈ చెట్ల మధ్యలో స్వామివారిని ఎంత మంచి పెట్టిర్రు చూడుర్రి, బాగుంది కదా, పీస్ఫుల్గా ఉంది మంచిగా.